అందరికీ నమస్కారం. Welcome to Amaravati homes. ఇప్పుడు మీరు చూస్తున్న ఇది ఈ లేఅవుట్ వచ్చేసి మనకి విశాఖపట్నం అండి. విశాఖపట్నం google DATA centre just ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది ఈ లేఅవుట్. google DATA సెంటర్కి చాలా దగ్గర అనమాట. హైవేకి సెకండ్ బిట్టు, మీకు హైవే కూడా కనిపిస్తూ ఉంటుంది. దగ్గర దగ్గర మీకు లారీలు పోతుంటుంది, అది హైవే అన్నమాట. ఇది వెల్ డెవలప్డ్ లేఅవుట్ అండి. చూడండి, మీ ఇందులో పూర్తి డీటెయిల్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం టోటల్గా ఇది విఎంఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్ అండి, రెడీ టు కన్స్ట్రక్షన్. ఇందులో ఆల్రెడీ రెండు మూడు ఇళ్ళు కట్టుకొని ఉంటున్నారు. మనకు ఆల్రెడీ కొన్ని phase one, phase two, phase త్రీలో అన్ని కరెంట్ కూడా ఇచ్చాము. చూడండి, కరెంట్ ఇచ్చాం. కింద మామూలుగా మనం సిసి రోడ్డు లెక్క ఇచ్చాం, పార్కింగ్ ఇచ్చాం, ప్లాంటేషన్స్ ఇచ్చాం, పార్కు అన్నీ ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఇది దీంట్లోనే కొనట కొనడానికి గల కారణం ఏంటంటే మనకి google data centre just చాలా దగ్గర అనమాట. సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ లోపటే ఉంటుంది. హైవేకి డైరెక్ట్గా యాక్సెస్ రోడ్ గూగుల్ నుంచి. దానివల్ల ఏమవుతుందంటే దీనికి ఇమ్మీడియట్గా మనకి రేట్లు పెరిగే ఛాన్స్ ఉంటుంది. చాలా బాగుంటుంది ఇది ఈ వెంచర్ అయితే. ప్లాట్లు ఇప్పుడు కొంటేనే మంచి రేటు, తర్వాత విపరీతంగా రేటు పెరిగే ఛాన్స్ అయితే ఉంది. ఓకే, చూడొచ్చు. ఇదన్నీ ఆల్రెడీ కొనుక్కొని కొంతమంది మీరు ఫెన్సింగ్ వేసుకున్నారు. చూడండి, మన చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఇచ్చామండి, పవర్ ఇచ్చాం. దీంట్లో ఈ లేఅవుట్ దీనికి ఎక్స్టెన్షన్గా మనకు ఒక ఏడు ఎకరాలు వచ్చింది. దాంట్లో మనం ప్లాట్లు అమ్ముతున్నాం అనమాట. దీనికి దీనికి ఇక్కడ నుంచి ఆ కారు కనిపిస్తుంది, అక్కడ నుంచి మీకు ఎక్స్టెన్షన్ అన్నమాట. ఓకే.